Bigg Boss season 7 show అయిపోయి చాలా రోజులైంది. రైతు బిడ్డ అనే ట్యాగ్తో షోలో అడుగుపెట్టి విజేతగా నిలిచిన Pallavi Prashanth తనకొచ్చిన 35 లక్షల ప్రైజ్ మనీతో రైతులకు సహాయం చేస్తానన్నాడు. ఇక 3 నెలలు కావస్తున్నా ఇంకా దాని గురించి ఊసేలేదని విమర్శలు వచ్చాయి. షోలు చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడని అందరూ మనోన్ని తెగ ట్రోల్ చేశారు. ఇక ఫైనల్ గా ఇన్నాళ్లకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు Pallavi Prashanth. Bigg Boss season 7 title winner అయ్యాక తొలి సహాయం చేశాడు ప్రశాంత్. గతంలో జరిగిన 6 సీజన్ల కంటే ఈసారి బిగ్ బాస్ ఊహించిన దానికంటే ఎక్కువగా వార్తల్లో నిలిచింది. దీనికి కారణం Pallavi Prashanth. ఇక రైతు బిడ్డ అనే ట్యాగ్ తో వచ్చి షోలో సింపతి కొట్టేశాడు. జనాలు కూడా ఇతడు చెప్పింది నిజమా అబద్ధమా అనేది చూడకుండా అతన్ని నమ్మి ఓట్లు వేశారు. ఇక షోలో విజేతగా నిలిచిన తర్వాత అదే రోజు రాత్రి హైదరాబాద్లో ఇతడి ఫ్యాన్స్ చేసిన హంగామా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కార్లు, బస్సుల అద్దాలు పగలగొట్టి నానా రచ్చ చేశారు. ఇక ఆ తర్వాత Pallavi Prashanth ని కొన్ని రోజులు జైల్లో పెట్టడం, బెయిలుపై బయటకు రావడం ఇలా ఒకదాని తర్వాత ఒకటి జరిగిపోయాయి. అయితే షోలో Pallavi Prashanth చెప్పినట్లు పేద రైతులకు సహాయం చేస్తానని ఇచ్చిన మాట మర్చిపోయాడా అనే సందేహం అందరిలో కలిగింది. అయితే తనపై వస్తున్న విమర్శలకు చెక్ పెడుతూ గజ్వేల్లోని కొలుగూరు గ్రామానికి చెందిన ఓ రైతు కుటుంబానికి ఏకంగా ₹1,00,000 సహాయం అందించాడు. తల్లిదండ్రులు కోల్పోయిన ఇద్దరు పిల్లల కోసం ₹1,00,000తో పాటు ఏడాదికి సరిపడా బియ్యాన్ని అందజేశాడు. ఇక ఇతడికి తోడుగా సందీప్ మాస్టర్ 25,000 రూపాయలు సహాయం చేయడం విశేషం. ఇక ఈ విషయాన్ని సోషల్ మీడియాలో సందీప్ ప్రశాంత్ పోస్ట్ చేయగా ఇది వైరల్గా మారింది. ఇక Pallavi Prashanth చేసిన మొదటి సహాయంపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.